షహీద్ భగత్ సింగ్ పోరాటాల స్ఫూర్తితో బీజేపీ మతోన్మాద ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతామని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, PYL జిల్లా అధ్యక్షుడు కె ధర్మేందర్ పిలుపునిచ్చారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల 94వ వర్ధంతి సందర్భంగా ఆదివారం సాయంత్రం గోదావరిఖని పట్టణంలో పీవైఎల్, పీడీఎస్యు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, PYL జిల్లా అధ్యక్షుడు కె ధర్మేందర్లు మాట్లాడుతూ ఇంక్విలాబ్ జిందాబాద్ అని నినాదిస్తూ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ చేసిన తిరుగుబాటు ఆనాడు యావత్ దేశాన్ని వారి వైపు తిప్పుకుందన్నారు. భారతమాత విముక్తి కోసం ఆ యువకులు ముగ్గురు ఉరికొయ్యలను ముద్దాడరని, జలియన్ వాలాబాగ్ ఉదంతం జరిగినప్పుడు భగత్ సింగ్ వయస్సు సరిగ్గా 12 ఏళ్లు. భారతీయులు నెత్తురుతో తడిసిన ఆ నేలను చూసి చలించిపోయాడని, చిన్న వయసులోనే దేశం పట్ల, ప్రజల పట్ల మక్కువ పెంచుకున్నాడన్నారు. దేశంలో భగత్ సింగ్ పోరాట స్ఫూర్తితో నేటి విద్యార్థి యువతరం పోరాడాల్సిన కర్తవ్యం మరింత పెరుగుతుంది వస్తుందని తెలిపారు. దేశాన్ని పాలిస్తున్న పాలకులు యువతను, యువశక్తిని, మానవ శక్తిని ధ్వంసం చేస్తున్నాయన్నారు. ప్రభుత్వాలు, పాలక వర్గాల విధానాలతో సామ్రాజ్యవాదం నేడు విజృంభిస్తుందని అన్నారు. ఒక పక్క పెట్టుబడిదారుల వర్గాలు, మరోపక్క బహుళజాతి సంస్థలు దేశ వనరులను, సంపదనలు కొల్లగొట్టడమే ప్రధాన ఎజెండాగా ముందుకు వస్తున్నాయని, దేశ ప్రజల స్వేచ్ఛను, హక్కులను హరించి వేస్తున్నాయన్నారు. రాష్ట్రంలో, దేశంలో నిరుద్యోగం రోజురోజుకు రెట్టింపు అవుతుందని, ఒక పక్క గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, మద్యం, మత్తు పదార్థాలు యువతను, సమాజాన్ని కలుషితం చేస్తున్నాయని, మరోపక్క సైబర్ నేరాలు విజృంభిస్తున్నాయని, వీటికి వ్యతిరేకంగా విద్యార్థి యువజన ఉద్యమాలను నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్, ఐఎఫ్టియు రాష్ట్ర జిల్లా నాయకులు Naresh, E Ramakrishna, I Rajesh, S Rajanna, Kondra Mogili, M Komraiah, Mondaiah, NC Babu, CH Shekar, S Prasad, A Chandraiah, Janagama Banesh, Kiran, Avinash, Kampelli Mallesh, Sadaiah, Raju తదితరులు ఉన్నారు.